On the dais and off the dais, respected our Honorable Judge Krishnapppa sir and Ketan Garg sir and his wife and another persons. I am very glad to speak about this Akhila Bharat Sanatan Sangathan. First of all, आपको हमारा अनंतपुर से स्वागत और सुस्वागत sir. It's a great opportunity to become a national legal advisor for this committee. యాక్చువల్గా ఈ కమిటీ వచ్చేసి మనందరికీ తెలుసు ఏం చేయాలనుకుంటుంది మనం. ఎందుకంటే భారతదేశం అనేది వేదిక కాలం నుంచి కూడా డిఫరెంట్ రిలీజియస్లు, మనము ఎంత సెక్యులర్ స్టేట్ ఉన్నప్పటికీ దేశంలో మాత్రం భారతదేశంలో హిందూ అనేది కూడా ఉంది. బట్ ఇప్పుడు ఖచ్చితంగా మన దేవాలయాలు అనేది మనకు ముందు నుంచి కూడా మనం ఒక సాంప్రదాయబద్ధంగా ప్రతి ఒక్కరూ అంటే వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లకి వాళ్ళ మతాలకు సంబంధించి పూజలు చేసుకోవడము వాళ్ళకు ఒక ఆనవాయితీగా ఉంది. అదేవిధంగా హిందువులందరూ కూడా మనందరికీ తెలుసు, మనం గోమాతను చాలా ఒక దేవతగా పూజిస్తాము, ఒక లక్ష్మీమాతలాగా అనుకుంటాము. అట్లాంటి గోమాతను ప్రొటెక్ట్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. हम सबको गोमाता का प्रोटेक्ट करना है, she is a Lakshmi for us. And మనకు ఈ టెంపుల్స్ కూడా అంతే, మనం చిన్నతనం నుంచి కూడా మనం ఫస్ట్ మనకు నేర్పించేది మన పెద్దవాళ్ళు, మనము దేవాలయాలకు వెళ్ళడము, అక్కడ ప్రేయర్ చేయడము, అలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా టెంపుల్స్ కూడా మరి పడిపోవడము, దాని గురించి పట్టించుకోకపోవడం, ఇట్లాంటి దానికోసం వాటిని పునరుద్ధరించాలని చెప్పేసి renovation, they want to renovate this temples and గోశాల, గోవులను రక్షించాలనే ఒకే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థలో మనమందరం కూడా ఒక భాగస్వాములు కావడం it's very good opportunity for us. I'm also secretary for two more three temples sir here, and I am the secretary, first lady secretary for cultural association in Anantapur. And we also paid some, contributed some amount, and we constructed newly one temple also in that. So I am very thankful once again. Definitely whatever work you will tell me, sir, we will do it, sir. Thank you so much for giving this opportunity.